హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఈ చీర చూడండి, పట్టు చీర చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, ఫాలో వేయడానికి వచ్చింది. అయితే మనం మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. వెంటనే నచ్చిన చీరని వీడియో తీసేస్తాము, మన యూట్యూబ్లో ఫ్రెండ్స్కి పెట్టేస్తాము, అలాగనమాట. ఈ కలరు చూడండి, నేరేడు పండు రంగు చీర. నేరేడు పండు రంగు చీరకి గోల్డ్ గోల్డ్ గ్రీను ఫ్లవర్స్ ఉన్నాయి, ప్రింట్ ప్రింటెడ్ ఫ్లవర్స్ ఉన్నాయి, లీవ్స్ కూడా ఉన్నాయండి, లీవ్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత లుక్గా ఉందంటే. బార్డర్ చూడండి, బార్డర్ రెడ్ బార్డర్, నేరేడు పండు రంగుకి రెడ్ బార్డర్ ఇచ్చాడనమాట. అటు ఇటు కూడా బార్డర్ వచ్చింది. అంత చిన్న బార్డర్ కాదు, అంత పెద్ద బార్డర్ కాదు, అలాగుందనమాట బార్డరు. నాకైతే చాలా చాలా నచ్చింది. పళ్ళు చూద్దాం. ఇది ఇది ఎస్ పళ్ళు. ఆ ఫాల్ కొట్టేశాను, మళ్ళీ ఐడియా వచ్చిందనమాట, తీద్దాము మన వీడియోకి బాగుంటుంది కదా అనేసి. లైట్గా ఉంది వీడియో కానీ ఇదిగో ఇది అన్నమాట పళ్ళు కూడా. పళ్ళు కూడా గ్రాండ్ లుక్ ఉంది. రెడ్ మీద ఫ్లవర్స్ ఉన్నాయి. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇదిగోండి, పళ్ళు లైట్గా కనబడుతున్నా సారీ అయితే మాత్రం చాలా బ్రైట్గా చాలా బాగుంది కదా. Thank you, thank you very much. Bye bye.